Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సైనిక్ నవోదయ విద్యాలయ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం సో ఆన్లైన్ క్లాసెస్ కావాలి అంటే మన app Naidu study circle Vizianagaram అనే యాప్ ప్లేస్టోర్లో ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోగలరు. మరి ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే చూడండి, సైనిక్ సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ సిలబస్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో మరి ఆ సిలబస్లో ఏమిచ్చాడు, మనం ఎలా చదువుకోవాలి ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ సిలబస్ ఏంటనేది ఒకసారి చూసుకుందాం. ఆ తర్వాత మీకు ఒక అవగాహన కల్పిస్తాను ఈ సిలబస్ పైన. చూడండి, మనకి సిలబస్ అనేది మనకి వాడిచ్చినటువంటి సిలబస్ ఇది. అంటే మనకి ఎగ్జామినర్ ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి సిలబస్ మనకి ట్వంటీ ఫైవ్ టాపిక్స్గా విడదీసి ఇచ్చాడండి. సో మరి ఈ ట్వంటీ ఫైవ్ టాపిక్స్ నేను ఒకసారి జనరల్గా రీడ్ చేస్తాను, ఆ తర్వాత ఒక్కొక్క టాపిక్ గురించి మనం మాట్లాడదాం. చూడండి ఒకసారి. ఫస్ట్ మనం చూసుకుంటే natural numbers, L C M and H C F, unitary method, fractions, ratio and proportion, profit and loss, simplifications, average, percentage, area and perimeter, simple interest, lines and angles, complementary supplementary angles, conversion of units, Roman numerals, types of angles, circle, volume of cube and cuboids, prime and composite numbers, plane figures, decimal numbers, speed and time, operations on numbers, temperature and arranging of fractions. ఇవి మనకున్నటువంటి ట్వంటీ ఫైవ్ టాపిక్స్. సార్ మరి ట్వంటీ ఫైవ్ టాపిక్సా అని అనొద్దు. సో యావరేజ్గా మనకి చూడండి, మ్యాథ్స్ నుండి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఎన్ని వస్తాయండి? Fifty questions. మరి ఒక్కొక్క క్వశ్చన్కి కూడా త్రీ మార్క్స్ అమ్మా. సో ఫిఫ్టీ త్రీ జారు వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేది ఈ ట్వంటీ ఫైవ్ టాపిక్స్ చేయడం వల్ల వస్తుంది. అంటే మనకున్నటువంటి త్రీ హండ్రెడ్ మార్క్స్లో సగం మార్క్స్, హాఫ్ పార్ట్ మ్యాథమెటిక్సే రోల్ ప్లే చేస్తుంది. అంటే మనం యావరేజ్గా ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి సబ్జెక్ట్ అంటే ప్రతి టాపిక్ నుంచి ఒక టూ టూ క్వశ్చన్స్ అనేవి వస్తాయి అని అంచనా వేసుకోండి. అంటే ట్వంటీ ఫైవ్ టూ జారు ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయని అంచనా వేసుకోండి. ఓకే, యావరేజ్గా ప్రతి టాపిక్ నుండి ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్స్ నుంచి రెండు క్వశ్చన్లు వస్తాయి. ఒక్కొక్కసారి ఒక క్వశ్చన్ ఇస్తే ఇంకొక టాపిక్లో త్రీ క్వశ్చన్స్ ఇచ్చేస్తారనమాట. అయితే వీటిని మనం ఎలా అరేంజ్ చేసుకోవాలి సార్ అంటే ఇన్ని టాపిక్స్లా చదవకుండా తక్కువ టాపిక్స్లో ఎలా చదువుకోవాలి సార్? చూడండి ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ మీకు ఒక చిన్న రిమైండర్ కూడాను sir, square numbers cube numbers లేవు, అదేవిధంగా కాంపౌండ్ ఇంట్రెస్ట్ లేదు, ఇలాంటివన్నీ మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఎందుకంటే నవోదయ సిలబస్లో అలానే ఒక పన్నెండు టాపిక్సే ఉంటాయి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు కొనుక్కున్నటువంటి బుక్స్లో అక్కడ ఒక ఇరవై టాపిక్స్ ఇరవై ఐదు టాపిక్స్ ఇస్తే ఇన్ని టాపిక్స్ ఉన్నాయి సార్, మీరేమో పన్నెండే అంటున్నారు అంటున్నారు. అర్థమైందా? వాడు ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో, మనకి ఎగ్జామినర్ ఏదైతే సిలబస్ ఇచ్చాడో ఆ సిలబస్ గురించి మనం మాట్లాడుకోవాలి అంతే. ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, ఈ నేచురల్ నెంబర్స్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ నేచురల్ నెంబర్స్ దీన్నే మనం నెంబర్ సిస్టమ్ కింద తీసేసుకుంటాం. ఈ నేచురల్ నెంబర్స్తో పాటే మనం రోమన్ న్యూమరల్స్ని అదేవిధంగా ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్స్ని నేర్చేసుకుంటాం అంతే కదా. సో నెంబర్ సిస్టంలోనే ఇంక్లూడింగే ఇచ్చేస్తాడు ఎప్పుడు కూడాను, Roman numerals, prime and composite numbers. So అలానే మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఫ్రాక్షన్స్ అని చెప్పేసి ఒక టాపిక్ ఉంటుంది. ఇదిగోండి ఫోర్త్ టాపిక్. అంటే ఇక్కడ మనకి ఎన్ని టాపిక్లు తగ్గే రెడ్యూస్ అయ్యాయి? టూ టాపిక్స్ రెడ్యూస్ అయిపోయాయి. ఎందుకంటే ఈ మూడింటిని కలిపి ఒక టాపిక్గా తీసుకుంటున్నాను. ఈ ఫ్రాక్షన్స్తో పాటు మనకి ఇక్కడ అరేంజింగ్ ఆఫ్ ఫ్రాక్షన్స్ అంటే ఫ్రాక్షన్స్ని అరేంజ్ చేయడం అసెండింగ్ ఆర్డర్లోని డిసెండింగ్ ఆర్డర్లోని, అంటే పెద్ద ఫ్రాక్షన్ నుండి చిన్న ఫ్రాక్షన్కి, చిన్న ఫ్రాక్షన్ నుండి పెద్ద ఫ్రాక్షన్కి అరేంజ్ చేయడానికి మనకేమో ఇక్కడ వేరేగా టాపిక్ లాగా ఇచ్చాడు. అర్థమైందా? సో ఈ రెండు కూడా ఒక టాపిక్ కింద మనం చదువుకోవాలి ఎప్పుడూ కూడాను. అలానే ఇక్కడ లైన్స్ అండ్ యాంగిల్స్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి lines and angles, complementary supplementary angles, ఇదిగోండి టైప్స్ ఆఫ్ యాంగిల్స్, ఇక్కడ ప్లేన్ ఫిగర్స్ అని చెప్పేసి ఒక టాపిక్ ఉంటుంది. ఈ ఫోర్ టాపిక్స్ కూడా లైన్స్ అండ్ యాంగిల్స్లోనే కవర్ చేసేస్తాం. ఎందుకంటే లైన్స్ అండ్ యాంగిల్స్ని మనం చెప్పేటప్పుడే ఈ ప్లేన్ ఫిగర్స్ అనేటువంటి కాన్సెప్ట్ కూడా చెప్పేసుకుంటాం. అదేవిధంగా యాంగిల్స్ గురించి మాట్లాడేటప్పుడే టైప్స్ ఆఫ్ యాంగిల్స్ మాట్లాడేస్తాం. అదే టైప్స్ ఆఫ్ యాంగిల్స్ మాట్లాడేటప్పుడే యాంగిల్స్ యొక్క పెయిర్స్ అంటే జతలు ఉంటాయి, కోణాల జతలు అంటారు. సో ఆ కోణాల జతలో కాంప్లిమెంటరీ యాంగిల్స్, సప్లిమెంటరీ యాంగిల్స్ కూడా మాట్లాడేసుకుంటాం. అంటే ఈ ఫోర్ టాపిక్స్ కూడా ఒక టాపిక్ కింద తీసుకుంటే అంటే ఎంత చూడండి మనకి ఫ్రాక్షన్స్లో ఒక టాపిక్ తగ్గిపోద్ది, ఈ ఫోర్ టాపిక్స్లో త్రీ టాపిక్స్ తగ్గిపోతాయి. అంటే మనకి ఇక్కడ ఫోర్ టాపిక్స్ని కలిపి ఒక టాపిక్ కింద మనం చెప్పుకుంటాం. అంటే మనకి ఇక్కడ మరొక త్రీ టాపిక్స్ తగ్గిపోతాయి అన్నమాట మనకి. అలానే ఏరియా పెరిమీటర్, మీరు ఏరియా పెరిమీటర్ చూసుకునేటప్పుడు సో ఏరియా పెరిమీటర్ ఎవరు చేస్తాము? రెక్టాంగిలు, స్క్వేరు, ట్రయాంగిలు, ట్రపీజియము, ఏవైతే షేప్స్ ఉన్నాయో అవి, వాటితో పాటు సర్కిల్. మరి ఏరియా పెరిమీటర్తో పాటే మనం సర్కిల్ యొక్క ఏరియా పెరిమీటరు, సర్కిల్ గురించి కూడా మాట్లాడేసుకుంటాం.
అర్థమైందా? సర్కిల్ యొక్క పెరిమీటరు అంటే I mean సర్కిల్కి సర్కంఫరెన్స్ అంటారు, ఏరియా, ఆ రెండు కూడా అక్కడే మాట్లాడేసుకుంటాం సర్కిల్కి సంబంధించి. లేదు అనుకుంటే సో సర్కిల్ కూడా వేరేగా నే నేర్చుకోవచ్చు. బట్ ఈ రెండు కూడా వేరు వేరు టాపిక్స్ లాగా ఉంచేద్దాం. ఇంకా ఏదైనా కలుస్తున్నాయా టాపిక్స్? ఎస్. మరి ఇంకేవి కూడా ఎస్ ఇంకొక టాపిక్ కలుస్తుంది. ఏంటి సార్ అంటే కన్వర్షన్ ఆఫ్ యూనిట్స్. దీన్నే మనం మెజర్మెంట్స్ కింద చెప్పుకుంటాం. మెజర్మెంట్స్, యూనిట్స్ని మార్చుకుంటూ వెళ్ళడం, మెజర్మెంట్స్. ఈ మెజర్మెంట్స్ టాపిక్తో పాటే టెంపరేచర్ అనేటువంటి టాపిక్ని కూడా డిస్కస్ చేసేస్తాం. కానీ మనమైతే యాప్లో మాత్రం వేరువేరుగానే చెప్పుకున్నామండి. సో ఇక్కడ చెప్పాను, మెజర్ టెంపరేచర్ కూడా వేరేగా చెప్పాను. అర్థమైందా? సో కన్వర్షన్ ఆఫ్ యూనిట్స్ దగ్గరే టెంపరేచర్ కూడా మార్చుకుంటాం. అంటే ఒక మరొక మనకి చాప్టర్ అనేది తగ్గిపోతూ ఉంది. అంటే తగ్గించుకోవచ్చు. అంటే తగ్గించుకోవడం అంటే సిలబస్ రెడ్యూస్ చేసేయమండి. అంటే వీటితో చదివేటప్పుడు అవి కూడా చదివేసుకుంటాం అనమాట మనం యాక్చువల్గా. ఓకేనా? సో ఇంకేదైనా మారుతుందా? ఎస్, మరి ఇంకేమీ మారు, మిగతావన్నీ కూడా గ్యారంటీగా మనం ప్రాక్టీస్ చేయాలి. సో ఇంతకుముందు అయితే వాల్యూమ్ ఆఫ్ క్యూబ్, క్యూబాయిడ్ కాకుండా వాల్యూమ్ ఆఫ్ షేప్స్ అని చెప్పేసి ఒక సిక్స్ షేప్స్ ఉంటాయి, వాటి గురించి నేర్చుకునే వాళ్ళం. ఇప్పుడు జస్ట్ రెండు షేప్లే ఇచ్చాడు మనకి, కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. సో కొన్ని ఫార్ములాస్ వాల్యూమే ఇచ్చాడు. ఇక్కడ curved surface area, total surface area అని చెప్పేసి మరొక రెండు ఫార్ములాస్ ఉంటాయి, అవి ఇవ్వలేదు. Only volume of cube and cuboid మాత్రమే ఇచ్చాడు. ఓకేనా? సో ఇవి మనకున్నటువంటి టాపిక్స్. వాటిని మనం ఈ విధంగా ఒక ఏడు టాపిక్స్ని మనం తగ్గించేవచ్చు, అంటే పద్దెనిమిది టాపిక్స్ వరకు మనం కుదించేయవచ్చు. అర్థమైందా? సో అయితే వీటిని నేను ఏం చేశానంటే డిఫరెంట్ డిఫరెంట్గా మ్యాథ్స్ బ్రాంచెస్ వైజ్గా విడదీసేసాను. ఒకసారి చూద్దాం అవేంటో చూడండి ఒకసారి. ఎందుకంటే ఏ గ్రూప్కి ఆ గ్రూపు ఒకే దగ్గర చదువుకుంటే ఈజీ అవుతుందమ్మా. Sainik school sixth class entrance exam mathematics syllabus. Okay, మరి ఫస్ట్గా చూసుకోండి. మరి ఫస్ట్గా కానీ మనం అబ్జర్వ్ చేస్తే నెంబర్ సిస్టంలో వచ్చేటువంటి టాపిక్స్ ఏంటి అంటే నెంబర్ సిస్టమ్ కింద వచ్చేటువంటి టాపిక్స్ ఏంటో ఒకసారి చూద్దాం. నేచురల్ నెంబర్స్ చూడండి, జనరల్గా డిజిట్స్ అంటే ఏంటి, నెంబర్స్ అంటే ఏంటి, అదేవిధంగా నేచురల్ నెంబర్స్ అంటే ఏంటి, హోల్ నెంబర్స్ అంటే ఏంటి, అక్కడ వరకు వెళ్తారు, ఇంటీజర్స్ వరకు వెళ్ళండి, నో ప్రాబ్లం. అదేవిధంగా ఈ నేచురల్ నెంబర్స్ టాపిక్లో నెంబర్స్ని ఏ విధంగా ఫామ్ చేస్తాము, so greatest numbers, smallest numbers, one digit greatest number, one digit smallest number, ఆ మోడల్కి వెళ్తారు. అదేవిధంగా నెంబర్స్ని ఫార్మింగ్ చేయడం నేర్చుకుంటారు. అదేవిధంగా డివిజిబిలిటీ రూల్స్ కూడా ఇక్కడ నేర్చుకోండి, అవి మీకు చాలా యూజ్ అవుతాయి మిగతా టాపిక్స్లో కూడాను. ఓకేనా? ఆ తర్వాత రోమన్ న్యూమరల్స్, మనకి బేసికల్గా ఒక సెవెన్ రోమన్ న్యూమరల్స్ ఉంటాయి. ఈ సెవెన్ రోమన్ న్యూమరల్స్ పైన మీకు క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే రోమన్ న్యూమరల్స్ ఎలా ఫామ్ చేసుకోవాలి, సో రోమన్ న్యూమరల్స్లో సంఖ్యలను ఎలా రాసుకోవాలి, మిగతా వాటిని మనకు ఒక సెవెనే ఇస్తాడు కాబట్టి వాటి నుంచి కొన్ని రూల్స్ ఉంటాయి. మరి అదేవిధంగా ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ కూడా ఈ రోమన్ న్యూమరల్స్ మీద అడుగుతూ ఉన్నాడు. లాస్ట్ టైం అలానే అడిగాడు.
ఓకేనా? రోమన్ న్యూమరల్స్ నుంచి కూడా టూ క్వశ్చన్స్ వస్తాయి పక్కాగున్ను. Next prime and composite numbers. So prime number అంటే ఏంటి, కాంపోజిట్ నెంబర్ అంటే ఏమిటి? ప్రైమ్ నెంబర్ అంటే ఏంటి? ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ ఉన్నటువంటి నెంబర్ని మనం ప్రైమ్ నెంబర్స్ అంటాము. So more than two factors అంటే టూ ఫ్యాక్టర్స్, త్రీ ఫ్యాక్టర్స్ లేదా అంతకంటే ఎక్కువ ఉన్నదాన్ని మనం కాంపోజిట్ నెంబర్స్ అంటాము. సో ఈ ప్రైమ్ నెంబర్స్, కాంపోజిట్ నెంబర్స్ పైన క్వశ్చన్స్ అనేవి జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే వెరీ ఈజీ టాపిక్స్. అర్థమైందా? నెక్స్ట్ ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ మనకు తెలుసు కదా. So addition, subtraction, multiplication, division. So ఈ ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ పైన మనకి క్వశ్చన్స్ అనేవి మిక్స్ చేసి ఇవ్వచ్చు లేదా సింగిల్ సింగిల్గా ఇవ్వచ్చు. Okay, next HCF LCM. మరి దీనికంటే ముందు ఈ చాప్టర్లోనే ఇంక్లూడింగ్గా ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ అనేటువంటి టాపిక్ కూడా నేర్చుకోవాలి. కారణాంకాలు మరియు గుణిజాలు. ఫ్యాక్టర్ అంటే ఏమిటి, మల్టిపుల్ అంటే ఏంటి? ఓకేనా? ఫ్యాక్టర్ అంటే అది ఏ సంఖ్యనైనా భాగించింది అనుకోండి, ఈ భాగించేటువంటి సంఖ్యను ఫ్యాక్టర్ అంటాము, భాగించబడేటువంటి సంఖ్యను మల్టిపుల్ అంటాము. కామన్ మల్టిపుల్స్ రాయడం రావాలి. ఆ కామన్ మల్టిపుల్స్లోనే హైయెస్ట్ లీస్ట్ కామన్ మల్టిపుల్ మనం ఎల్సిఎం అంటాము. ఫ్యాక్టర్స్లో కామన్ ఫ్యాక్టర్స్ రాసేటప్పుడు హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ని మనం హెచ్సిఎఫ్ అంటాము. అదేవిధంగా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసుకోవడం రావాలి. అదే ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ దగ్గరే మరలా. ఓకేనా? ఈ ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్లో విడదీసేటప్పుడు హెచ్సిఎఫ్ ఎల్సిఎం చేసుకోవడం కూడా రావాలి. మరి హెచ్సిఎఫ్ ఎల్సిఎంలో కొన్ని మోడల్స్ ఉంటాయి. ఆ మోడల్స్ ఏంటో ఒకసారి గమనించండి మీరు. సో మనకి జనరల్గా నెంబర్స్ ఇచ్చేసి హెచ్సిఎఫ్ ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయండి అంటే ఒక నాలుగు మెథడ్స్ ఉంటాయి. ఆ నాలుగు మెథడ్స్ ఏదో ఒక మెథడ్ని యూజ్ చేసి మనం ఆన్సర్ తెచ్చుకోవచ్చు. అదేవిధంగా హెచ్సిఎఫ్ ఎల్సిఎం అనేది ఫ్రాక్షన్స్కి ఏ విధంగా చేస్తావు, ఓకేనా? అదేవిధంగా మనకి ట్రాఫిక్ లైట్ సమ్స్ వస్తూ ఉంటాయి, రేసింగ్ సమ్స్ వస్తూ ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా హెచ్సిఎఫ్ ఎల్సిఎంలో వస్తూ ఉంటాయి. అలానే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రాక్షన్స్ అమ్మ. ఫ్రాక్షన్ అంటే ఏంటి, ఫ్రాక్షన్లో రకాలేంటి, ఫ్రాక్షన్స్ని ఎలా కంపేర్ చేస్తాము, ఇది కూడా అది next topic. Arranging of fractions, comparison of fractions, no problem. ఓకేనా? ఫ్రాక్షన్స్ని ఎలా కంపేర్ చేస్తాము, ఫ్రాక్షన్స్కి ఎడిషన్ ఎలా చేయాలి, మల్టిప్లికేషన్ ఎలా చేయాలి, సబ్ట్రాక్షన్ డివిజన్ ఎలా చేయాలి, ఫ్రాక్షన్స్లో బాడ్మాస్ రూల్ ఎలా అప్లై చేయాలి, అది మన సింప్లిఫికేషన్స్లో నేర్చుకుంటాం. ఇక్కడ రాయలేదా సింప్లిఫికేషన్స్? ఓకే, సో సింప్లిఫికేషన్స్లో మరలా నేర్చుకుంటాం ఇవన్నీ కూడాను. ఓకేనా? సో ఫ్రాక్షన్స్కి మరలా హెచ్సిఎఫ్ ఎల్సిఎం ఎలా మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇలాంటివన్నీ కూడా మనకి ఫ్రాక్షన్స్లో వస్తూ ఉంటాయి. ఓకే, మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే డెసిమల్స్ అమ్మ. సో డెసిమల్ ఫ్రాక్షన్ అంటే ఏంటి, అదేవిధంగా డెసిమల్స్లో లైక్ అన్లైక్ డెసిమల్స్ అంటే ఏమిటి, డెసిమల్స్లో ఓకేనా కంపారిజన్ ఎలా చేస్తాము, పెద్దదేంటి చిన్నదేంటి అని చెప్పేసి, మరి డెసిమల్స్ ఎడిషన్ చేసేటప్పుడు సబ్ట్రాక్షన్ చేసేటప్పుడు ఎలా వరుసగా అమర్చుకుంటాము, డెసిమల్స్ మధ్యలో ఇంటూ అప్లై చేసేటప్పుడు పాయింట్ ఎక్కడ పెట్టాలి, డెసిమల్స్ని టెన్ హండ్రెడ్ థౌజండ్తో ఇంటూ చేస్తే ఎలా చేయాలి, డివిజన్ చేస్తే ఎలా చేయాలి, మరి డివిజన్ చేసేటప్పుడు పాయింట్స్ ఎలా పెట్టుకోవాలి, ఇలాంటి అన్ని కాన్సెప్ట్ కూడా మీరు ఈ డెసిమల్స్ దగ్గర నేర్చుకోవాలి. నేనేం చేశానంటే ఒక నెంబర్ సిస్టమ్ కింద ఎనిమిది చాప్టర్స్ని ఇచ్చానమాట నేను. ఓకేనా? మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే అర్థమెటిక్. మీరు ఇక్కడ అర్థమెటిక్ కానీ చూసుకుంటే సో ఈ అర్థమెటిక్లో సింప్లిఫికేషన్స్, ఇక్కడ DMAS and V BODMAS. So ఈ రెండు రూల్స్ కూడా మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. డిమాస్ అండ్ వి బాడ్మాస్ అంటే బ్రాకెట్స్ ఆఫ్ ఏమీ లేకుండా only division, multiplication, addition, subtraction ఇస్తే ఎలా చేసుకుంటాము. సో వీటితో పాటు వెనిక్యులము, బ్రాకెట్స్, మనకు ఒక మూడు బ్రాకెట్లు ఉంటాయి, small bracket, curly bracket, square bracket. ఓకేనా? ఈ బ్రాకెట్స్ని ఎలా రిమూవ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఒక్కొక్కదాన్ని కూడా ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ దీంట్లో ఉన్నది చేయాలి, తర్వాత రెండో దాంట్లో ఉన్నదాన్ని చేయాలి, ఫైనల్గా స్క్వేర్ బ్రాకెట్లో ఉన్న వాటిని చేయాలి, బిగ్ బ్రాకెట్లో ఉన్న వాటిని. సో వాటిని ఎలా రిమూవ్ చేసుకుంటూ వెళ్ళాలో మీరు ప్రాక్టీస్ చేయాలి. సో కొద్దిగా ఈజీగా ఇస్తే పర్వాలేదు, దీని వరకు ఇస్తే పర్వాలేదు, కానీ ఇక్కడికి వచ్చేసరికి కష్టపడేటువంటి టాపిక్ ఇది. మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే రేషియో ప్రొపోర్షన్. ఇది ఒక రెండు టాపిక్స్లో చదువుకుంటారు. రేషియో ప్రొపోర్షన్. రేషియో అంటే ఏంటి? ఏవైనా రెండు వస్తువులను, ఏవైనా టూ ఐటమ్స్ని, అంటే సేమ్ క్వాంటిటీలో ఉన్నటువంటి లేదా సేమ్ యూనిట్స్లో ఉన్నటువంటి ఐటమ్స్ని కంపేర్ చేయడాన్ని మనం రేషియో అంటాము. మరి రేషియోకు ఉన్నటువంటి అప్లికేషన్స్ కొన్ని ఇక్కడ ఇస్తాడు, అర్థమైందా? సో ఒక క్లాసులో ఉన్నటువంటి బాయ్స్ గర్ల్స్ మధ్య రేషియో, కొంతమంది వర్కర్స్ మధ్య రేషియో, అదేవిధంగా వర్కర్స్ అందరికీ కలిపి కొంత అమౌంట్ ఇస్తే, ఒక ముగ్గురికో నలుగురికో కొంత అమౌంట్ ఇస్తే వాళ్ళ మధ్య ఎలా షేర్ చేస్తావు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఇక్కడ వస్తాయన్నమాట. ఓకేనా? మరి ప్రొపోర్షన్కి వచ్చేసరికి టూ రేషియోస్ ఈక్వల్గా ఉంటుందని మనం ప్రొపోర్షన్ అంటాము. సో మరి ఇక్కడ ఈ ప్రొపోర్షన్లో మనకి ఏం చేస్తారంటే ఫోర్ టర్మ్స్ ఉండాలి. ఇక్కడ ఏ is to be అనేది ఒక ratio, C is to D అనేది మరొక రేషియో. ఇవి ప్రొపోర్షన్లో ఉండడానికి మధ్యలో ఈ is as అని రాస్తాము. ఓకేనా? Is as అని రాసుకునేటప్పుడు సో ఈ నాలుగు టర్ముల్లో ఏదో ఒక టర్మ్ మిస్ చేస్తూ ఉంటాడు. సో అది మనం ఫైండ్ అవుట్ చేసుకోవడం రావాలి. ఓకేనా? అలానే యూనిటరీ మెథడ్. యూనిటరీ మెథడ్ దగ్గర డైరెక్ట్ ప్రొపోర్షన్, ఇన్వర్స్ ప్రొపోర్షన్, ఈ ప్రొపోర్షన్ కింద ఉన్నది వస్తుంది యూనిటరీ మెథడ్. సో ఆ కాన్సెప్ట్ నేర్చుకోవాలి. మరి డైరెక్ట్ ప్రొపోర్షన్ అంటే ఏంటి సార్ అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ త్రీ పెన్స్ మనం కొన్నామనుకోండి, ఒక ఫిఫ్టీన్ రూపీస్ పే చేస్తున్నాము.
Three pens cost fifteen rupees అయితే టెన్ పెన్స్ ఎంత కాస్ట్ ఉంటాయి అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతాడు మీకు. అదే దీన్నే మనం యూనిటరీ మెథడ్ అంటాం. సో ఇక్కడ ఏం చేశాడు, three pens cost fifteen rupees అయితే వన్ పెన్ కాస్ట్ ఎంతో చూసేసి దాన్ని మనం టెన్తో మల్టిప్లై చేసుకుంటాం. ఇక్కడ ఏమైంది, ఇక్కడ పెన్స్ పెరిగాయి, అంటే ఫస్ట్ క్వాంటిటీ పెరిగిందనుకోండి, ఇక్కడ సెకండ్ క్వాంటిటీ కూడా పెరుగుతుంది. దీన్ని మనం డైరెక్ట్ ప్రొపోర్షన్ అంటాము. దాన్ని ఏమంటాం మనం, డైరెక్ట్ ప్రొపోర్షన్ అంటాము. అలా కాకుండా ఫస్ట్ క్వాంటిటీ పెరిగితే సెకండ్ క్వాంటిటీ తగ్గిందనుకోండి, దాన్ని మనం ఇన్వర్స్ ప్రొపోర్షన్ అంటాము. మరి డైరెక్ట్ ప్రొపోర్షన్లో ఎలా అప్లై చేస్తాం సార్ అంటే చూడండి, రెండు ఇంటూ చేసి దీంతో డివైడ్ చేయడం వల్ల ఇక్కడ ఆన్సర్ వచ్చేస్తుంది. For example ten into fifteen by three. So three one jar three five jar ten five jar fifty. అంటే మనకి త్రీ పెన్స్ ఫిఫ్టీన్ రూపీస్ అంటే ఒక పెన్ను ఫైవ్ రూపీస్ కాబట్టి టెన్ ఫైవ్ జారు ఫిఫ్టీ రూపీస్. అలా కాకుండా ఇన్వర్స్ రేషియోకి వచ్చామనుకోండి, ఇన్వర్స్ ప్రొపోర్షన్కి యూనిటరీ మెథడ్లో చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పనిని ఓకేనా పది మంది ఓకేనా పది మంది వర్కర్సు ఏదైనా ఒక పనిని పది మంది వర్కర్సు ఒక పదిహేను రోజుల్లో కంప్లీట్ చేస్తే, మరి ఇప్పుడు నేను పన్నెండు మంది వర్కర్స్ని తీసుకున్నాను, ఆ వర్క్ అనేది ఎన్ని డేస్లో కంప్లీట్ అవుతుంది? అది ఇక్కడ ఏమవుతుంది, మనకి ఎప్పుడైనా సరే అబ్జర్వ్ చేయండి, మనకి ఇక్కడ పది మంది వర్కర్స్ టెన్ మెంబర్స్ని తీసుకున్నాను, ఇప్పుడు ఏం చేశాను ట్వెల్వ్ మెంబర్స్ని తీసుకున్నాను, అంటే నెంబర్ అనేది పెరిగింది. సో మెన్ పవర్ పెరిగింది కాబట్టి డేస్ తగ్గుతాయి, అంతే కదా. ఎక్కువ మంది పనిచేస్తే త్వరగా అయిపోతుంది. అంటే ఇప్పుడు టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ డేస్లో చేస్తే ట్వెల్వ్ మెంబర్స్ అంతకంటే ముందే కంప్లీట్ చేస్తారు. మరి ఇలాంటి ఇన్వర్స్ ప్రొపోర్షన్లో ఎలా చేస్తాం సార్ అంటే క్వశ్చన్స్ టెన్ ఇంటూ ఫిఫ్టీన్ చేసేసి ఏమ్మా టెన్ ఇంటూ ఫిఫ్టీన్ చేసేసి ట్వెల్వ్తో డివైడ్ చేసేస్తాం. ఓకే, రెండు కూడా త్రీ టేబుల్లో త్రీ ఫైవ్ జారు త్రీ ఫోర్ జారు, ఈ రెండు చూసుకుంటే టూ ఫైవ్ జారు టూ టూ జారు, సో ఫైవ్ ఫైవ్ jar twenty five by two. So దీన్నే మనం ట్వెల్వ్ అండ్ హాఫ్ డేస్ అంటాము. ఓకేనా, దీన్ని ఇన్వర్స్ ప్రొపోర్షన్ అంటారు. ఇన్వర్స్ ప్రొపోర్షన్ మీద కొన్ని సమ్స్ ఇస్తాడు, అవి ఎలా సాల్వ్ చేయాలో చూస్తాం అనమాట. నెక్స్ట్ చూడండి పెర్సెంటేజ్. మరి పెర్సెంటేజ్ అంటే అర్థం ఏంటి? పెర్ హండ్రెడ్, ప్రతి వందకి అని అర్థం. సో ఈ పెర్సెంటేజ్ మీద వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా ఉంటాయి. సో క్యాన్సిలేషన్ చేసుకోవడము ఇలాంటివి రావాలన్నమాట ఎక్కువగా మీకు. ఈ పెర్సెంటేజ్ వస్తేనే ఈ తర్వాత ఉన్నవి ఈజీ అవుతాయి నీకు. ఏమ్మా ఈ పెర్సెంటేజ్ అనేటువంటి కాన్సెప్ట్ వస్తే తర్వాత ఉన్నటువంటి కాన్సెప్ట్స్ ఈజీ అవుతాయి. ఏంటవి? Profit and loss.
మరి ప్రాఫిట్ అండ్ లాస్లో టెర్మినాలజీ నీకు తెలియాలి. టెర్మినాలజీ అంటే ఏంటమ్మా చూడండి, మరి మనకి ఎప్పుడు ప్రాఫిట్ వస్తుంది, ఎప్పుడు లాస్ వస్తుంది. సో సిపి అంటే ఏంటి, ఎస్పి అంటే ఏంటి? సిపి అంటే కాస్ట్ ప్రైస్. ఏదైనా ఒక వస్తువుని నువ్వు కొన్నావు అనుకో, దాని యొక్క కాస్ట్ ప్రైస్ అని అంటాము. సో దాన్ని మళ్ళీ నువ్వు రీసేల్ చేసేసావు, అమ్మేసుకున్నావు అనుకో, దాన్ని సెల్లింగ్ ప్రైస్ అంటాము. సో మరి నీకు ప్రాఫిట్ ఎప్పుడు వస్తుంది? సెల్లింగ్ ప్రైస్ అనేది ఎక్కువగా ఉండేటప్పుడు. సెల్లింగ్ ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటే నీకు ప్రాఫిట్ వస్తుంది. లాస్ ఎప్పుడు వస్తుంది? కాస్ట్ ప్రైస్ ఎక్కువగా ఉండేటప్పుడు. కాస్ట్ ప్రైజు ఎక్కువగా ఉండేటప్పుడు నీకు లాస్ అనేది రావడం జరుగుతుంది, అది గమనించాలి. అదేవిధంగా ప్రాఫిట్ పర్సంటేజ్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, లాస్ పర్సంటేజ్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి కూడా నేర్చుకోవాలి. అదేవిధంగా సెకండ్ హ్యాండిల్ వస్తువులు కొంటా ఉంటాం. పాత వస్తువులు కొనేటప్పుడు దాని యొక్క ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ, లేదా ఒక సెకండ్ హౌస్ కొన్నాం అనుకోండి, ఏదైనా మనం పాత హౌస్ కొన్నాం అనుకోండి, దాని యొక్క రిపేరింగ్ వర్క్స్ కానీ అవన్నీ కూడా మనం సిపి కిందే తీసుకోవాలి. ఈ మోడల్స్ అన్నీ కూడా మనం చాలా వరకు చేసాము. సో సి ప్రాఫిట్ అండ్ లాస్లో ఆ క్వశ్చన్స్ వస్తాయి. దీంతోపాటు ఇక్కడే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. డిస్కౌంట్ అనేటువంటి టాపిక్. మరి డిస్కౌంట్ అంటే ఏంటి సార్? ఏదైనా ఒక వస్తువును మనం కొనేటప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ పెన్నే కొన్నాను అనుకోండి, ఈ పెన్ మీద ఒక ఇరవై రూపాయలు కాస్ట్ రాసి ఉంటుంది, కానీ నాకు షాప్ కీపరు ఒక ఫిఫ్టీన్ రూపీస్కే ఇచ్చాడు. అంటే ట్వంటీ రూపీస్ ఉన్నటువంటి కాస్ట్ది ఫిఫ్టీన్ రూపీస్కి ఇచ్చాడు అంటే నాకు ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ ఇచ్చాడు అని అర్థం. అంటే market price minus selling price, దీని మీద ఉన్నటువంటి ఆ ప్రైజ్ ఏదైతే ఉందో దాన్ని మార్కెట్ ప్రైజ్ అనాలి. సో నాకు అమ్మాడు కాబట్టి అది సెల్లింగ్ ప్రైజ్ అవుతుంది. ఆ మార్కెట్ ప్రైజ్ నుండి సెల్లింగ్ ప్రైస్ తీసేసి దాన్ని మనం డిస్కౌంట్ అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇలాంటి కాన్సెప్ట్స్ ప్రాఫిట్ అండ్ లాస్లో వస్తాయి. సింపుల్ ఇంట్రెస్ట్. మరి సింపుల్ ఇంట్రెస్ట్ ఫార్ములా నేర్చుకోవాలి. సింపుల్ ఇంట్రెస్ట్ ఫార్ములా ఏంటండి? Principal into time into rate of interest by hundred. So ఈ ఫార్ములా మీద డిపెండ్ అయ్యి మన క్వశ్చన్స్ వస్తాయి. ఒక్కొక్కసారి టోటల్ అమౌంట్ అడగొచ్చు, ప్రిన్సిపల్ అడగొచ్చు, టైం అడగొచ్చు, రేట్ అడగొచ్చు. మరి ప్రిన్సిపల్ అంటే ఏంటి సార్? నువ్వు తెచ్చిన అప్పు లేదా నువ్వు ఇచ్చినటువంటి అమౌంట్ ఎవరికైనా అప్పుగా ఇస్తే దాన్ని మనం ప్రిన్సిపల్ అంటాం. వాడి దగ్గర ఎంత కాలం పాటు, ఎంత టైం పాటు ఉంచుకున్నాడో దాన్ని మనం టైం అంటాం. సో ఎంత రేట్కి ఇచ్చావు, సో ఎంత పర్సంటేజ్ ఆఫ్ రేట్కి ఇంట్రెస్ట్కి ఇచ్చావో దాన్ని మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటాం. అలానే ఇక్కడ మీకు టోటల్ అమౌంట్ అంటే నువ్వు ఇచ్చినటువంటి అమౌంట్ ప్లస్ సింపుల్ ఇంట్రెస్ట్ రెండు కలపాలి అనేటువంటి ఐడియా కూడా రావాలి నీకు. ఓకేనా? సో ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా మనకి సింపుల్ ఇంట్రెస్ట్ అనేటువంటి చాప్టర్లో వస్తాయి. So speed and time and distance also. ఓకేనా? ఎస్టీడి అనాలి. ఎస్టీడి స్పీడ్ టైం డిస్టెన్స్ అంటే స్పీడ్ ఎలా మెజర్ చేస్తావు, టైం ఎలా తీసుకుంటావు, డిస్టెన్స్ ఎలా తీసుకుంటావు. ఇక్కడ మనకి ట్రైన్ ప్రాబ్లమ్స్, స్ట్రీమ్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా ఏదైనా నువ్వు ఒక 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 ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళేటప్పుడు వివిధ రకాలుగా వెళ్ళావనుకోండి, ఒక్కొక్క స్పీడ్లో వెళ్ళావనుకోండి, వాటి మీద సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో డిస్టెన్స్ ఈక్వల్ టు ఒక ఫార్ములా గుర్తుంచుకోండి, distance equal to speed into time. So దీన్ని నేను ఇలా రాసుకున్నాను. ఎందుకు ఇలా రాసుకున్నాను సార్ అంటే, నీకు స్పీడ్ కావాలంటే డిస్టెన్స్ బై టైము, లేదు టైం కావాలి అంటే డిస్టెన్స్ బై స్పీడ్ వేస్తావన్నమాట. ఓకేనా? సో ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. చూడండి ఒకసారి అర్థమెటిక్లో ఏమేమి తీసుకున్నాను నేను, simplifications, ratio proportion, unitary method, percentage, profit and loss, simple interest, speed and time. మరి లాస్ట్ టాపిక్లో లాస్ట్ దాంట్లో ఏం తీసుకున్నాను నెంబర్ సిస్టంలో, natural numbers, Roman numerals, prime and composite numbers, four fundamental operations, H C F and L C M, fractions and arranging of fractions, decimals. ఇవి ఒక ఎయిట్, సో ఇవి ఒక సెవెన్, అంటే ఫిఫ్టీన్ అయ్యాయి. ఇంకా మిగిలింది ఎవరు సార్ అంటే మనకి జామెట్రీ పార్ట్. ఇదిగోండి జామెట్రీ పార్ట్లో ఒక సెవెన్. సో జామెట్రీ పార్ట్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఫస్ట్ ప్లెయిన్ ఫిగర్స్ అంటే ఏంటో నేర్చుకుంటాం, తర్వాత లైన్ అంటే ఏమిటి, యాంగిల్స్ అంటే ఏమిటి. సో లైన్ నేర్చుకునేటప్పుడు పాయింట్, లైన్ సెగ్మెంట్, రే, ఆ తర్వాత లైను, పాలిగాను, కర్వు, అదేవిధంగా పాలిగాన్స్లో రకాలు, ఓకే, ఇవన్నీ కూడా ఇక్కడ వస్తాయి. యాంగిల్కి వచ్చేసరికి యాంగిల్ ఎలా ఫామ్ అవుతుంది, యాంగిల్స్లో రకాలేంటి, ఇగో ఈ మూడు టాపిక్స్ ఒక దగ్గర ఎగిరిపోతాయి. యాంగిల్స్లో రకాలేంటి, మరి యాంగిల్స్లో పెయిర్స్ ఉంటాయి, ఆ పెయిర్స్ ఎలా చెప్పుకుంటావు, Complementary pair, supplementary pair, conjugate pair, linear pair, adjacent angles pair, ఓకేనా. మరి ట్రాన్స్వర్సల్ వచ్చేటప్పుడు ఎలా కాన్సెప్ట్ నేర్చుకుంటామని కూడా ఇక్కడ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్కి వచ్చేసరికి area perimeter. So area perimeter of మనకి ఇక్కడ చూడండి తెలివిగా ఇచ్చాడు, ఏరియా పెరిమీటర్ అని ఇచ్చాడు, దేనికి ఏరియా పెరిమీటర్ అని ఇవ్వలేదు. సో మనం రెక్టాంగిల్, స్క్వేరు, సర్కిలు అన్నును మొత్తం ఇగోండి సర్కిల్ అనేటువంటి టాపిక్ ఉంది. So circle, trapezium, parallelogram, triangle, మళ్ళీ ట్రయాంగిల్లో మూడు రకాల ట్రయాంగిల్స్కి ఏరియాస్ నేర్చుకుంటాము. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఏరియా పెరిమీటర్లో వస్తాయి. మరి ఇక్కడ చూసుకుంటే క్లియర్గా ఇచ్చాడు ఈ చాప్టర్ అయితే. వాల్యూమ్ ఒకటే ఫైండ్ అవుట్ చేయాలి, ఎవరికి, క్యూబ్కి, క్యూబాయిడ్కి. క్యూబ్ యొక్క వాల్యూమ్ ఫార్ములా ప్రతి సైడ్ క్యూబ్ని మనం అనుకుంటే ఏ క్యూబ్ అని. సో వాల్యూమ్ ఆఫ్ క్యూబాయిడ్ అయితే L into B into H అని చెప్పేసి తీసుకుంటాము, ఓకేనా. సో ఈ ఫార్ములాస్ అప్లై చేస్తాము. లాస్ట్ ఇయర్ మంచి క్వశ్చన్ ఇచ్చాడు అనమాట. ఒక త్రీ క్యూబ్స్ పక్క పక్కనే పెడితే అది ఎంత వాల్యూమ్ రెడ్ బయటికి ఇన్పుట్ ఇస్తూ అవుట్పుట్ ఇస్తుందని చెప్పేసి అడిగాడు. Very easy question. ఓకేనా? So geometry part. So మరి ఇవి కాకుండా కొన్ని టాపిక్స్ మరి నేను వేరుగా పెట్టాను చూడండి ఒకసారి. ఈ రెండు టాపిక్స్ మరలా ఒకటే. ఎవరు? Conversion of units. ఇక్కడ యూనిట్స్లో లెంత్ ఎలా మెజర్ చేస్తావు అంటే బరువు, దూరాలు. ఓకేనా? వెయిట్, మాస్ ఎలా మెజర్ చేస్తావు, అదేవిధంగా కెపాసిటీ, లిక్విడ్స్ని ఏ విధంగా మెజర్ చేస్తావు, అదేవిధంగా టైము, టైంని ఏ విధంగా మెజర్ చేస్తావు, అదేవిధంగా మనీ, మనీని ఏ విధంగా కొలుస్తారు, అదేవిధంగా టెంపరేచరు. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక వేరే టాపిక్ లాగా ఉంది కదా, సో ఈ టెంపరేచర్ని ఏ విధంగా మెజర్ చేస్తావు, ఇలా మనం సిక్స్ టైప్స్ ఆఫ్ మెజర్స్ని నేర్చుకుంటాం అన్నమాట ఇందులో. ఓకేనా? సో ఈ మూడు కూడా ఒకేలాగా ఉంటాయి, ఇవి మళ్ళీ వేరుగా ఉంటాయి. మరి యావరేజ్, యావరేజ్నే మనం మీన్ అని పిలుస్తాము. Sum of all observations by number of observations అని చెప్తా ఉంటారు. మరి మీన్ మీద ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి మనం యాప్లో చాలా వరకు చెప్పుకున్నాం. ఓకేనా? ఏంటంటే మీకు ఒక సిలబస్ పైన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మూడు రకాలుగా డివైడ్ చేశాను. ఇది ఒక వేరుగా ఇచ్చాను చూడండి. నెంబర్ సిస్టమ్కి వచ్చేసరికి ఏమ్మా, నెంబర్ సిస్టమ్ వచ్చేసరికి సెవెన్ టాపిక్స్ ఒక దగ్గర చదవండి. అలానే అర్థమెటిక్ వచ్చేసరికి ఇదిగోండి ఈ సెవెన్ టాపిక్స్ ఒక దగ్గర చదవండి, లాస్ట్ ఎయిట్ ఇవి సెవెన్. ఓకేనా? ఈ సెవెన్ టాపిక్స్ ఒకేసారి చదివేటట్టుగా ప్లాన్ చేసుకోండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. అలానే నెక్స్ట్కి వచ్చేసరికి జామెట్రీ పార్ట్లో ఒక సెవెన్ పార్ట్స్గా డివైడ్ చేస్తుంది. ఈ సెవెన్ పార్ట్స్ కూడా ఒక దగ్గర వచ్చే విధంగా చూసుకోండి. ఓకేనా? ఆ తర్వాత మనకి మెజర్మెంట్స్, యావరేజ్ అది వేరేగా ఇచ్చేసాను జనరల్గా. ఓకేనా? సో ఇలా చదువుకోవడం వల్ల ఒకదానికి ఒకటి లింక్ ఉంటాయి, ఇవన్నీ కూడాను మనకి టైం సేవ్ అవుతుంది. సో మనకి మెటీరియల్లో కూడాను ఇవన్నీ కూడా ఒక దగ్గరే ఇచ్చేస్తాడు. ఇదిగోండి నాలుగు చాప్టర్లు ఒక దగ్గరే ఇస్తాడు. అదే కొన్ని మెటీరియల్లో ఏరియా, పెరిమీటర్, వాల్యూమ్ ఈ రెండు చాప్టర్ ఒక దగ్గరే పెట్టేస్తాడు. ఈ ఈ అన్ని చాప్టర్లు ఒక దగ్గర కూడా ఇచ్చిన అవకాశాలు ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఏడు చాప్టర్లు కూడా ఒకే దగ్గర ఇచ్చేసినటువంటి మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇది మనకి maths topics twenty five topics ఉంటాయి. సో వాటిని మనం తగ్గించుకొని కూడా చదువుకోవచ్చు. అంటే కంటెంట్ తగ్గించకూడదు, ఒక దగ్గర పెట్టుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఓకేనా? సో ప్రతి టాపిక్ నుంచి రెండు క్వశ్చన్లు అనేవి పక్కాగా వస్తాయి. సో ఇది ఎక్కువ ఇది తక్కువ అని ఏమీ లేదు, ప్రతి టాపిక్ నేర్చుకోవాలి. చాలామంది నాకు మెసేజ్ పెడుతూ ఉంటారు మన యూట్యూబ్ ఛానల్లో, మ్యాథ్స్ నుంచి ఏ టాపిక్ చదివితే బాగా మార్క్స్ వస్తాయి చెప్పండి సార్ అంటే, అన్ని టాపిక్స్ చదవాలి, అన్ని టాపిక్స్ నుంచి మంచి మార్క్సే వస్తాయి. కాకపోతే నీకు కష్టంగా ఉన్నదాన్ని కొద్ది వెనక్కి పెట్టు, ఈజీగా అనిపించిన దాంట్లో మార్క్ తెచ్చుకోవడానికి ప్రయత్నించు. సో అందరూ ఈజీగా ఉండి చేస్తారు, ఆ ఈజీగా ఉన్నది నువ్వు చేయాలి. సో దాంతోపాటు కష్టంగా ఉన్నది కూడా నువ్వు చేయాలి, అప్పుడే నీకు మార్క్స్ పెరుగుతాయి. ఎందుకంటే ఈజీగా ఉన్నది ప్రతి స్టూడెంటు చేస్తాడు, అర్థమైందా? టఫ్గా ఏదో ఉందో అది నువ్వు చేయగలగాలి. ఓకే, సో ఇది మనకి మ్యాథ్స్ సిలబస్. మరొక వీడియోలో రీజనింగ్ సిలబస్ ఏంటో ఒకసారి చెప్తానండి. సో ఫస్ట్ ఇది జాగ్రత్తగా ఒక దగ్గర నోట్ చేసుకోండి. ఓకేనా? Thank you, thanks for watching.